మహేష్ బాబు ఆ తెర మీద హీరో కాదు, హృదయాల్లో నిలిచిపోయే రియల్ హీరో. మనకు మహేష్ బాబు అంటే గుర్తొచ్చేది చక్కటి నటన, మాస్ అప్పీల్, స్టైల్ మరియు సూపర్ హిట్ సినిమాలు. అయితే ఓ హీరోగా ఆయన కథ ఇక్కడితో ముగియదు. అతను ఒక స్ఫూర్తిదాయకమైన నాయకుడిగా, నిజమైన మానవతావాది కూడా. మీరు ఊహించగలరా, మహేష్ బాబు తన అభిమానుల ప్రేమను సేవగా మార్చాడు. తన పుట్టినరోజు సందర్భంగా కలేజా సినిమా కాలంలో మొదలైన ఈ ప్రయాణం నాలుగు వేల మందికి పైగా చిన్నారులకు హృదయ ఆపరేషన్ల వరకు చేరింది. Andhra hospitals heal a child ఫౌండేషన్తో కలిసి తల్లిదండ్రులు అఫోర్డ్ చేయలేని ఆపరేషన్లు చేయించాడు. పిల్లల ముఖంలో చిరునవ్వు, వాళ్ల జీవితాల్లో ఓ కొత్త ఆశ. ఇదే మహేష్ గారి మానవతా మార్గం. మా కూతురికి బ్రతికే లేదు అనుకున్నాం, మహేష్ బాబు గారి వల్లే మా బిడ్డ బ్రతికింది, దేవుడిలా కనిపించారు ఆయన. ఏ మహేష్ బాబు గారు కేవలం ఆరోగ్యంపై కాకుండా గ్రామీణ అభివృద్ధిపై కూడా దృష్టి పెట్టారు. తన తండ్రి ఘట్టమనేని కృష్ణ గారి జన్మస్థలం బుర్రిపాలెం, ఆంధ్రప్రదేశ్ను దత్తత తీసుకున్నారు. అక్కడ తాగునీరు, రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్, విద్య అన్నింటిలోనూ మార్పు తెచ్చారు. అలాగే తెలంగాణలోని సిద్ధాపూర్ అనే గ్రామాన్ని కూడా అభివృద్ధి చేశారు. ఎవరు అడగకుండానే వచ్చారు, చూడండి మా ఊరికి ఎలాంటి మార్పు తీసుకొచ్చారో. ఏ ఇది ఒక హీరో చేసిన సామాజిక బాధ్యత, ప్రచారానికి కాదు, ప్రభావానికి చేసిన పని. ఇతడు మీడియా కవర్ కోసం సేవ చేయడు. మనవాళ్ల కోసం మనం ఏదైనా చేయాలి అనేది ఆయన తత్వం. ప్రతి సినిమాకి రెమ్యూనరేషన్ తీసుకుంటున్నప్పుడు ఓ భాగాన్ని సేవా కార్యక్రమాలకే కేటాయిస్తారు. ఈ రోజుల్లో ప్రజల ముందు బోలెడాన్ని సెలబ్రిటీలు కనిపిస్తారు. కానీ అందరికీ గుండెల్లో చోటు దక్కే హీరోలు అరుదుగా ఉంటారు. మహేష్ బాబు గారు అలాంటి వ్యక్తి. సెల్ఫ్లెస్, సింపుల్, స్ఫూర్తిదాయకం. మా అభిమానం మీ మీదే కాదు మహేష్ గారు, మీ మానవతా ముచ్చట మా గుండెల్లో నిలిచిపోయింది. సినిమాలో స్టార్, జీవితంలో లెజెండ్.